ఎరుకైన రీతి నుండును ఎరుగన సఖ్యంబటంచు ఎన్నిన ఎరుకన్ ఎరుగుదునని నను ఎరుకకే ఎరుగుట దుర్లభము సుమ్మి ఈ ఉత్త బయలు. ఎరుగనే ఎరుగదెరుకాని బయలు. పెరుగాదు విరుగాదు ఒరుగాదు తరుగాదు అరుగాదు కరుగాదు తిరుగాదు మొరుగాదు ఈ ఉత్త బయలు. ఎరుగనే ఎరుగాదెరుకాని బయలు.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రులు వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో అచల లక్షణ ప్రకరణమందు మనం ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో వ్యర్థమైనటువంటి ఆశలకు లోనుగాక, అంటే నిన్ను కడతీర్చేటువంటి విధానముగాక, నిన్ను నిలిపేటువంటి వాదముల జోలికి వెళ్ళక, ఈ జనన మరణములనేటువంటి భ్రాంతి లేకుండా ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక విధమును తెలియనటువంటిది ఏదైతే ఉన్నదో, కదలనిది ఏదైతే ఉన్నదో దానిని ఎలాంటిదో ఎరిగి భావించాలని, అదేవిధంగా ఎరుక లేకనే సేవించాలని, ఇది నిజగురు దయతో తెలుసుకోవలసిందే, నిజగురు వాక్యం ద్వారా తెలుసుకోవలసిందేనని తెలియజేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, ఎరుకైన రీతి నుండును ఎరుగన సఖ్యం బటంచు ఎన్నిన ఎరుకన్ ఎరుగుదునని నను ఎరుకకే ఎరుగుట దుర్లభము సుమ్మి ఈ ఉత్త బయలు ఎరుగనే ఎరుగాదెరుకాని బయలు. శిష్య, ఏ కాలమందు కూడా ఈ లేనటువంటి తోపింపబడినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దీనిని బయలు ఎరుగదు. అదే విధముగా బయలును ఎరుక ఎరుగదు. అందుకే శివరామ దీక్షిత వాక్యము పరిపూర్ణము ఎరుక కాదు, ఎరుక పరిపూర్ణము కాదు. పరిపూర్ణము ఎరుక కాదు, ఎరుక పరిపూర్ణము కాదు. ఎందుకని? పరిపూర్ణము ఎరుక అయినచో అది ఎరుకే. పరిపూర్ణము నీకు తెలిసినట్లయితే అది నీ తెలిసినటువంటి తెలివే.
ఎరుక ఏనాటికి పరిపూర్ణము కాదు. అందుకే ఎరుకైన రీతి నుండును. ఇది ఎలా ఉంటుంది? తెలిసినట్టుగానే ఉంటుంది, తెలిసినట్లుగానే ఉంటుంది, నీకు గోచరమైనట్లుగానే ఉంటుంది. ఎరుగ నసఖ్యం బటంచు ఎన్నిన ఎరుకన్, ఇది ఎరుగుటకు అసాధ్యము అని ఏదైతే అంటూ ఉన్నదో అలా లెక్కించినటువంటి ఎరుక. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు అన్వయం చేసి చెప్తూ ఉన్నారు. ఎరుకైన రీతి నుండును, తెలిసినట్లుగానే ఉంటుంది. ఎరుగ నసఖ్యం బటంచు ఎన్నిన ఎరుకన్ ఎరుగుదు ననినను ఎరుకకే. నేను ఎరిగాను, నన్ను నేను దర్శించాను, నేను దానిని పొందాను అంటే అది ఎరుకకు సంబంధించినటువంటిదే కానీ పరిపూర్ణకు పరిపూర్ణమునకు సంబంధించినటువంటి భావన కాదు శిష్య అది. ఎందుకని పరిపూర్ణమును ఎరుక ఎన్నటికీ ఎరుగజాలదు. అయితే ఎరగవలసినదేది? ఎరుకే. ఇక్కడే ఉన్నది శిష్య కీలు. ఎరుగుట దుర్లభము సుమ్మి ఈ ఉత్త బయలు. ఎరుక ఎరుగుట అనేటువంటిది దుర్లభం. ఎరుక ఎప్పుడు ఎరుగుతుంది? ఎరుక లేనెరుకైతే ఎరుగుతుంది. లేనెరుకని తనకు తాను ఉండ ఉన్నదానిలో ఉండ చూసినప్పుడు అది లేనట్లయితే అది బయలవుతుంది శిష్య. అంతేగాని నేను దర్శిస్తున్నాను అంటే ఇది ఎరుకే సుమా. ఎరుగుదు ననినను ఎరుకకే, నేను ఎరుగుతున్నాను అన్నా అది ఎరుకకే నాయన, అది ఎరుకే శిష్య. పరిపూర్ణం ఎరుక కాదు శిష్య. అయితే అది ఎరుక కావలసినదే. ఎలా అవుతుంది? గురు సంజ్ఞతో అవుతుంది. అందుకే ఎరుగట దుర్లభము సుమ్మి ఈ ఉత్తబయలు. దీనిని ఎరుగుట గురుదయ. ఎరుగనే ఎరుగా ఎరుక నీ బయలు. ఎరుక ఈ బయలును ఏ కాలమందునా ఎరుగనేరదు. ఎరిగినప్పుడు అది లేనిదే అవుతున్నది. బయలును ఎరిగినటువంటి ఎరుక అది లేకనే పోతున్నది. ఎందుకని? దాని ముచ్చట బయలులో లేదు. ఇంకా బయలు ఎలాంటిదో తెలియజేస్తున్నారు. పెరుగాదు, విరుగాదు, నొరుగాదు, తరుగాదు, పెరుగదు, విరుగదు. పెరిగేటువంటి లక్షణం దేనికి ఉంటుంది? ఈ ఈ అస్థితే జాయితే ఇవన్నీ దేనికి ఉంటాయి? వర్ధతే, వినశ్యతే, ఇవన్నీ పెరిగేటువంటి లక్షణాలు. మరలా విరిగేటువంటి లక్షణాలు, తరిగేటువంటి లక్షణాలు. అలానే విరుగదు, ఇది విరిగేటువంటిది కాదు, ఒకటిగా ఉండి రెండుగా మార్పు అయ్యేటువంటిది కాదు ఇది. అట్టనే ఒరుగదు, ఒరిగేటువంటిది కాదు, తరిగేటువంటిది కాదు, అరిగేటువంటిది కాదు, ఒక ఒకప్పుడు ఉండి మరలా లేకుండా పోయేటువంటిది కాదు, కరిగేటువంటిది కాదు. ఒక ఘన పదార్థాన్ని ద్రవ పదార్థంలో వేసే దాంట్లో కరిగినట్టు కరిగిపోయేటువంటిది కాదు, తిరిగేటువంటిది కాదు చలన గుణంతో, మురిగేటువంటిది కాదు శబ్దంతో. ఇవేమీ లేనటువంటిది ఇది. అంటే ధ్వని అనేటువంటి మొరగటము లేదు, చలనమనే వాయుగుణము లేదు, కరుగుటము అనేటువంటి మిగిలినటువంటి లక్షణము లేదు, అంటే జల లక్షణం, అరిగేటువంటి లక్షణము లేదు, తరిగేటువంటి లక్షణము లేదు. ఈ లక్షణాలు ఏవీ లేనటువంటిది అచల లక్షణం. అలాంటిది ఈ పెరుగని, విరుగని, ఒరుగని, తరుగని, అరుగని, కరుగని, తిరుగని, మొరుగనిది నాయన ఉత్తబయలు. అది తప్ప ఏమీ లేదు శిష్య. ఎరుగనే ఎరుగా దెరుక నీ బయలు. ఏ కాలమందును కూడా ఎరుక అనబడేటువంటిది ఈ బయలు నెరుగుదు. అదేవిధంగా బయలు ఎరుకని ఎరుగదు. ఎరిగే లక్షణం బయలుకు లేదు. ఎరిగినా ఎరగబడేటువంటి లక్షణం ఎరుక బయలుని ఏ కాలమందునా కూడా ఎరగలేదు అని తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. కావునందరూ కూడా కందార్థ విచారణను మీ మీ గురువుల ద్వారా తెలుసుకుంటారని కోరుకుంటూ కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ముప్పై మూడవ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.